మాంసం తినక ముందు కూడాను కొన్ని వేల వేల సంవత్సరాలు మానవ జాతికి లేచి బయటకు వస్తే అందగలిగేది ఈ గడ్డిపూచల విత్తనాలే, ఇంకా ఏమీ లేవు. చెట్లలో పండ్లు కాయలు తినేంత ప్రజ్ఞ కూడా రాకముందు చేతికి అందినవి ఈ గడ్డిపూచల ధాన్యాలే. తృణధాన్యాలు, క్షుద్ర ధాన్యాలు, చిరుధాన్యాలు, కిరుధాన్యాలు, ఇలా పేర్లతో పిలుచుకుంటూ సహజంగా తెలియకుండానే ఆహారమని ప్రకృతి పరంగా లోపల నుంచి వస్తున్న ఆ ఆకలిని తీర్చుకునేదానికి మానవ జాతి లక్షల సంవత్సరాలు ఈ ధాన్యాన్ని. ఇది నిజమైన ఆహార చరిత్ర మానవునిదే. కానీ ఈ పాశ్చాత్య విజ్ఞానులు ఏం చేశారు? ఓ మానవుడు పుట్టిన వెంటనే బాగా నీళ్ళు తీసుకొని డబ్బు డబ్బు వేసుకొని మానవుని కూర్చున్నాడు అనుకుంటున్నారు. అది ఎప్పుడో మానవ చరిత్రలో కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన అది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మానవుని మూల ఆహారం దేవుడు చేసిన ఆహారం, ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన ప్రకృతి సహజ సిద్ధమైన నిజమైన సేంద్రియ పదార్థం ఇది. ఎందుకంటే ఈ సి ఫోర్ గ్రాసెస్లో నీళ్ళు ఇస్తే ఎక్కువ దిగుబడి రావటం, నీళ్లు లేకపోతే తక్కువ దిగుబడి రావటం జరగదు. దీని జన్యు సంపద అలాంటిది. అంటే నిజమైన సేంద్రియ పదార్థం భూమి మీద సి ఫోర్ గ్రాసెస్, సి త్రీ కాదు. అంటే మేము మామిడి పళ్ళు ఆర్గానిక్గా పెంచాము అంటున్నారు. ఆ భూమికి మీరు మేము ఇక్కడ ఏం మందులు వేయట్లేదు అని.